బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తాజ్ మహల్ కు బాంబు బెదిరింపు వచ్చింది. మూడు గంటలుగా బాంబు స్క్వాడ్ తనిఖీలు చేస్తుంది. కేరళ నుంచి బెదిరింపు ఈమెయిల్ వచ్చినట్టు గుర్తించారు. ఈమెయిల్ పై సైబర్ క్రైమ్ దర్యాప్తు చేస్తుంది. ఫైనల్ గా బాంబు లేదని అధికారులు నిర్ధారించారు. ఫేక్ మెయిల్ అంటూ వెల్లడించారు. తాజ్ మహల్ కు బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. మూడు గంటలుగా బాంబు స్క్వాడ్ తనిఖీలు చేస్తుంది. కేరళ నుంచి బెదిరింపు ఈమెయిల్ వచ్చినట్టు గుర్తించారు. ఈమెయిల్ పై సైబర్ క్రైమ్ దర్యాప్తు చేస్తుంది. ఫైనల్ గా బాంబు లేదని అధికారులు నిర్ధారించారు. ఫేక్ మెయిల్ అంటూ వెల్లడించారు. ఇక దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్
సో ప్రసిద్ధ చారిత్రక కట్టడం నిరంతరం పర్యాటకులతో కిక్కిరిసిపోయినటువంటి తాజ్ మహల్ కు బాంబు బెదిరింపు కలకలం చెలరేగింది. తాజ్ మహల్ లో బాంబు పెట్టాము అన్నట్టు కూడా కొంతమంది ఆగంతకులు ఫోన్ చేసి స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు చెప్పడంతో ఒక్కసారిగా ఆ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇమీడియట్ గా తాజ్ మహల్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడికక్కడ రక్షణ వ్యవస్థను కట్టడితం చేయడంతో పాటు బాంబు స్క్వాడ్ల సాయంతో పూర్తిగా తాజ్ మహల్ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా దాదాపు మూడు గంటల పాటు తనిఖీలు చేయడం జరిగింది. అయితే ఆ మూడు గంటల పాటు తనిఖీలు చేసిన అనంతరం అక్కడ ఎటువంటి బాంబు అనేది లేదనేటువంటి విషయాన్ని కూడా కన్ఫర్మ్ చేశారు. అయితే కేరళ నుంచి బెదిరింపు ఈమెయిల్ అనేది వచ్చినట్లు కూడా గుర్తించడం జరిగింది. ఈ బెదిరి ఈమెయిల్ ను పంపి ఈమెయిల్ కి సంబంధించి అసలు ఈమెయిల్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని మీద ప్రస్తుతం స్థానిక సైబర్ క్రైమ్ పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. మొత్తానికి ఆ తాజ్ మహల్ కు బాంబు బెదిరింపుకు సంబంధించినటువంటి ఈమెయిల్ అనేది రావడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి పర్యాటకులు కొంత ఆందోళనకు గురైనటువంటి పరిస్థితి ఉంది. అయితే మూడు గంటల పాటు బాంబు స్క్వాడ్ పూర్తిగా అక్కడ తనిఖీలు చేశారు పోలీసులు. ఈలోగానే అక్కడ ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తకుండా కొంత రక్షణ వ్యవస్థను సెక్యూరిటీ పరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడంతో ఎటువంటి ఆ ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల నుంచి కొంత ఆ కొద్దిసేపట్లోనే ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మూడు గంటల అనంతరం తనిఖీల తర్వాత అక్కడ బాంబు లేదని ఆ తేల్చడంతో ఇప్పుడు ఈమెయిల్ పైన వచ్చినటువంటి ఎవరు ఆ ఆగంతకులు ఆ పనా లేదంటే ఎవరన్నా వాంటెడ్లీ చేశారా, అసలు ఎందుకు ఈమెయిల్ అనేది పంపించాల్సి వచ్చింది దాని మీద వచ్చినటువంటి ఈ ఐపీ అడ్రస్లను పట్టుకొని ఆ నిందితులను పట్టుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు.
రత్నకుమార్ మరి ప్రజెంట్ అక్కడ తాజ్ మహల్ దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది?
దాదాపు మూడు గంటల పాటు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తాయి పర్యాటకులకు సంబంధించి. ఎందుకంటే తాజ్ మహల్ ను చూడటం కోసం కేవలం ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పర్యాటకులు మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కాదు, అటు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి పర్యాటకులు వస్తూ ఉంటారు. ఇటు భారతదేశంలో ఉన్నటువంటి ప్రసిద్ధ చారిత్రక కట్టడాలలో తాజ్ మహల్ కు ఎంతో పేరు ఉంటుంది. సో అందుకారణంగానే నిరంతరం పర్యాటకులతో కిక్కిరిసిపోయి ఉంటుంది. అయితే ఇవాళ ఆదివారం కూడా కావడంతో మరింత పర్యాటకులతో సందర్శ సందర్శకులతో కొంత అక్కడ కోలాహలంగా మారినటువంటి నేపథ్యంలోనే ఈ బాంబు బెదిరింపులు అనేవి రావడంతో కొంత అక్కడికి చేరుకున్నటువంటి అక్కడ విజిటింగ్ చేయడానికి వచ్చినటువంటి విజిటర్స్ కు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది, ఆందోళనకు గురయ్యారు. కానీ పోలీసులు, స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు అలాగే బాంబు స్క్వాడ్ సాయంతో మూడు గంటల పాటు తనిఖీలు చేసిన తర్వాత అక్కడ ఎటువంటి బాంబు లేదనేటువంటి విషయాన్ని నిర్ధారించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం అక్కడ సాధారణ పరిస్థితిలో ఉన్నట్లు తెలుస్తోంది.
Right, thank you Ratnakumar. Breaking news చూస్తున్న మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ తెలంగాణలో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలపై సంచలన ఆరోపణలు చేశారు. తన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. ఆమె చేసిన ఆరోపణలపై సంపూర్ణంగా విచారణ జరగాలని డిమాండ్ చేస్తున్నట్టు తెలిపారు. మిల్లా మ్యాగీ ఒక బలమైన మహిళ. మా తెలంగాణలో మీరు ఇలాంటి అనుభవాన్ని ఎదుర్కొన్నందుకు చింతిస్తున్నానంటూ తెలిపారు. తెలంగాణలో మహిళను గౌరవించే గొప్ప సంస్కృతి ఉందని, ఇక్కడ మహిళలను పూజిస్తాం, గౌరవిస్తాం, వారి అభివృద్ధికి సమాన అవకాశాలను కల్పిస్తామన్నారు. రాణి రుద్రమ, చిట్యాల ఐలమ్మ వంటి గొప్ప నాయకులు తెలంగాణ మట్టిలో పుట్టిన వారేనని గుర్తు చేశారు.
దురదృష్టవశాత్తు మిల్లా ఎదుర్కొన్న ఈ చేదు అనుభవం నిజమైన తెలంగాణను ప్రతిబింబించేది కాదన్న కేటీఆర్ ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఏ ఒక్క మహిళ గాని ఆడపిల్ల గాని ఇలాంటి భయానక అనుభవాలను ఎదుర్కోకూడదని ఒక అమ్మాయికి తండ్రిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు తెలిపారు. బాధితురాలిని విమర్శించడం, ఆమెను తప్పుగా చూపించడాన్ని ఖండిస్తున్నానని చెప్పారు. అలాగే మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలపై సంపూర్ణంగా విచారణ జరపాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
Being out in India, I'd never experienced going to somewhere that like that before. Obviously, there's a very dramatic class system out there, and I hadn't witnessed, you know, firsthand that sort of poverty before. And, you know, getting into coaches most evenings and being driven through the streets of India, it didn't sit well with me. Seeing these people lying on the streets, seeing these people that are living in slums, this is real life. This isn't a movie. But beyond those walls, when someone's literally begging out for, for help, I just wanted to, I at one point wanted to take my plate and give them my food, give out a reaching hand on what I can do to help. It's not right that we're all having a dinner with dignitaries one evening, you know, and there's clearly favouritism amongst some girls because I didn't get the opportunity to speak about my beauty with a purpose once or what I'm campaigning for. I wasn't there to entertain conversations with dignitaries that have helped the system. I'm there to talk about what I'm championing for and what I believe in and what I believe is right. And I wanted to help, so I gave out my hand, and then I got told that I could not communicate with this person because they are classed as lower and I have to get back onto the coach. That is not what Miss World stands for for me. So there's girls in this system that obviously do embrace it all, which is fantastic. You know, they want the sparkly dresses, they want the sparkly crowns. But I learned very quickly, this isn't why I embarked on Miss England, and this is not why I'm out here. I'm not staying, I'm not staying true to myself, which is, and I'm going against everything that I advocate for. If I'd stayed out there any longer, I was conforming. And there's a lot of girls out there that do feel the same as myself. And there's girls, like I said, that are out there that want to embrace that, and that's fine. But if one, if I can share my story, and if I can share this now, and hopefully encourage and give a voice to the voices that feel voiceless. I'm not saying that Miss World
ఇటు మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలపై అయితే కేటీఆర్ స్పందించారు. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి, ఇటు మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలపై అయితే ఇటు కేటీఆర్ అయితే సంపూర్ణంగా విచారణ చేయాలి మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి అంటున్నారు. దీనిపై అప్డేట్స్ ఏంటి?
మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలపై సమగ్ర దర్యాప్తు చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ఆయన ఎక్స్ వేదికగా కొద్దిసేపటి క్రితమే స్పందించారు. అంటే మిస్ ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన ఆరోపణలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు చేయాలి, కానీ చేయకుండా ఆమెనే తప్పుపట్టే విధంగా ప్రభుత్వ వైఖరి ఉన్నది, ఇది సరైనది కాదు అని చెప్పేసి ఆయన అంటున్నారు. ఎందుకంటే తెలంగాణ గడ్డ అంటే స్త్రీ శక్తిని పూజించే గడ్డ, ఇక్కడ మహిళలకు సముచిత గౌరవం ఉంటుంది. కానీ ఇక్కడ జరిగినటువంటి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీకి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయానికి సంబంధించి ఖచ్చితంగా ఒక ఆడపిల్ల తండ్రిగా నేను బాధపడుతున్నానని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సో ఖచ్చితంగా సమగ్ర దర్యాప్తు చేయాల్సిందే, ఎందుకు ఆమెను వేధించారనే దానిపైన సమగ్ర దర్యాప్తు చేస్తేనే తెలుస్తుందని చెప్పేసి కూడా చెప్పారు. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మిస్ వరల్డ్ పోటీలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించారు, రెండు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశారు. కానీ డెబ్బై రెండేళ్ల చరిత్రలో ముఖ్యంగా ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలు జరగబట్టి డెబ్బై రెండేళ్ళు అవుతుంది. ఈ యొక్క డెబ్బై రెండేళ్ల చరిత్రలో తొలిసారి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ తప్పుకుందంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తెలంగాణ ప్రతిష్టని ఎంత దిగదార్చారో ఈ ప్రభుత్వం అని చెప్పేసి కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ తెలంగాణ గడ్డ మీద రాణి రుద్రమదేవి చాకలి ఐలమ్మల పుట్టినటువంటి గడ్డ ఇది. ఇక్కడ మహిళలకు చాలా గౌరవం ఉంటుంది, మహిళలను మేము పూజిస్తాం, ఒక స్త్రీ శక్తిగా మేము గౌరవిస్తాం వాళ్ళని. అలాంటి ఈ యొక్క గడ్డ మీద జరిగినటువంటి మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా ఒక మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ ఆ తనపై వస్తున్నటువంటి ఆరోపణలు అధికారికంగా ప్రకటన చేసింది. ప్రకటన చేసిన తర్వాత ఖచ్చితంగా దీనిపైన నాకు న్యాయం జరగాలని ఆమె డిమాండ్ చేస్తుంది కాబట్టి ఆమెకి అండగా నిలబడ్డారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. దానిలో భాగంగా ప్రభుత్వాన్ని ఆయన ఒకటే డిమాండ్ చేస్తున్నారు, ఖచ్చితంగా మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీకి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయం పైన ఒక కమిటీ ఏర్పాటు చేసి సమగ్ర దర్యాప్తు చేస్తే గానీ ఆమెని వేధించింది ఎవరు, అసలు ఎందుకు వేధించారు, ఆమె ఏ హోటల్లో ఉన్నది, హోటల్లో ఉన్నప్పుడు ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించారా లేకపోతే ఆమెను ఏ విధంగా వేధించారనేది ఒక కమిటీ ఏర్పాటు చేసి సమగ్ర దర్యాప్తు చేస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే ఆమె తన సొంత దేశం వెళ్ళిన తర్వాత అక్కడ మీడియాతో మాట్లాడుతూ తన ఆవేదనని వెళ్ళబుచ్చింది. నన్ను కొందరు వేధించారు, అక్కడ తెలంగాణ గడ్డలో మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో నన్ను వేధించారు, వేధింపులకు నేను గురయ్యాను, అందుకే నేను తప్పుకున్నాను. డెబ్బై రెండేళ్ల మిస్ వరల్డ్ పోటీల చరిత్రలో భాగంగా తొలిసారి నేను ఈ యొక్క పోటీ నుంచి తప్పుకున్నానని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కాబట్టి సో ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆమెను వేధించింది ఎవరనేది దర్యాప్తు చేయకుండా ఆమెనే తప్పుపట్టే విధంగా ఆ చేయడం అది సరైనది కాదు అని చెప్పేసి కూడా అంటున్నారు. కాబట్టి దానిలో భాగంగా ఖచ్చితంగా నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తే మాత్రం దోషులు ఎవరో ఖచ్చితంగా తెలుస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఇలాంటి భయంకర పరిస్థితి నుంచి ఆమె త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పేసి కేటీఆర్ చెప్పారు. ఎందుకంటే ఒక ఆడపిల్ల తండ్రిగా, మహిళ పట్ల ఉన్నటువంటి గౌరవం కానీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఇచ్చే గౌరవం ఏ విధంగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం సో ఈ మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా ఈ యొక్క మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీకి జరిగినటువంటి అన్యాయం పైన దర్యాప్తు చేయకుండా కొంత నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఆమె స్వయంగా ఆరోపణలు చేసినప్పటికీ కూడా ఎందుకు దర్యాప్తు చేయడం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం, దర్యాప్తు చేస్తే అనేక విషయాలు బయటకు వస్తాయి కదా అని చెప్పేసి కేటీఆర్ చెప్తూ వస్తున్నారు. దానిలో భాగంగా మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసినటువంటి ఆరోపణలపైన నిష్పక్షపాతంగా అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేయాల్సిందని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేశారు. ఖచ్చితంగా ఆమె యొక్క భయంకరమైన పరిస్థితి నుంచి ఆమె త్వరగా కోలుకోవాలని చెప్పేసి కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి సో మరి ఎందుకు ఈ విధంగా జరిగింది అనేది కూడా ఇప్పుడు ప్రశ్న అందరి మధ్యలో మెదులుతుంది. ఎందుకంటే ఎంతో మన యొక్క డెవలప్ అంటే ఇక్కడ టూరిజం డెవలప్ అవుతుందని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలు, ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు పోటీ పడ్డాయి. అంటే ఏంటి, ఎందుకు పోటీ పడ్డాయి? ఈ యొక్క మిస్ వరల్డ్ పోటీలు మేము నిర్వహిస్తామంటే మేము నిర్వహిస్తామని ముందుకొచ్చాయి. కానీ తెలంగాణ ప్రభుత్వానికి ఆ అవకాశం దక్కింది. మేము కూడా ఖచ్చితంగా నిర్వహిస్తాం. మా తెలంగాణలో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేస్లన్నీ కూడా ప్రపంచ దేశాలకు తెలియపరిచే విధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాం, నిర్వహిస్తామని చెప్పేసి ముందుకొచ్చారు. అందుకు ఆ యొక్క వేదిక ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క మిస్ వరల్డ్ పోటీలకు వేదిక అయింది. దానిలో భాగంగా మిస్ వరల్డ్ పోటీల్లో ఎవరైతే పాల్గొంటారో పోటీదారులందరినీ కూడా వివిధ ప్రాంతాలకు తీసుకెళ్లారు. తెలంగాణ రాష్ట్రంలో టూరిస్ట్ ప్రాంతాలకు తీసుకెళ్లారు. ఆయా టూరిజం డెవలప్ అవుతుందని చెప్పేసి అన్నారు. కానీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయల పైగా ఖర్చు చేశారు. కానీ మరి టూరిస్ట్ ప్లేసులు డెవలప్ అవుతాయా లేదా అని పక్కకు పెడితే మాత్రం జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయం మాత్రం ఖచ్చితంగా సమగ్ర దర్యాప్తు చేయాల్సిందే. ఎందుకంటే ఈ యొక్క మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసినటువంటి ఆరోపణలు, అది ఆమె తన సొంత దేశంలో మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. కాబట్టి దానిలో భాగంగా అసలు ఎక్కడ నిర్వహించారు మిస్ వరల్డ్ పోటీలు అనేది కూడా అందరూ తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించారు అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆమెకు జరిగినటువంటి ఆ ఏదింపులు ఏవైతే ఉన్నాయో ఆ ఏదింపులపైన ఎందుకు దర్యాప్తు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్తున్నారు. సో ఏదేమైనా సరే ఈ యొక్క భయంకర పరిస్థితి నుంచి కొంచెం ఆమె త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టుగా కూడా కేటీఆర్ చెప్పారు. ఎందుకంటే ఒక ఆడపిల్ల తండ్రిగా నాకు తెలుసు మహిళలు అంటే ఏంటి, మహిళల పట్ల ఉన్నటువంటి గౌరవం ఏ విధంగా తెలంగాణ ప్రజలు ఏ విధంగా మహిళలను గౌరవిస్తారు అనేది కూడా ఆయన చెప్పారు. కాబట్టి సో ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ఈ యొక్క మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో ఆ ఆరోపణలు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాల్సిందే. దాని వెనుక ఎవరున్నా సరే ఖచ్చితంగా ఆమెను వేధించింది ఎవరు, ఎక్కడ వేధించారు, ఏ హోటల్లో వేధించారు, సో ఆ దోషులను ఖచ్చితంగా పట్టుకోవాల్సిందే, శిక్షించాల్సిందే. మన యొక్క తెలంగాణకు సంబంధించినటువంటి ఇమేజ్ డ్యామేజ్ కాకుండా చూడాల్సిందే అని చెప్పేసి కూడా కేటీఆర్ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఎక్స్ వేదికగా మిల్లా మ్యాగీ చేసినటువంటి ఆరోపణలపైన స్పందించారు.
Right, thank you Saidulu.
మిస్ ఇంగ్లాండ్ చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు జూలియా మోర్లీ. మిస్ వరల్డ్ వివాదంపై సంస్థ సీఈఓ జూలియా మోర్లీ స్పందించారు. మిస్ వరల్డ్ ఈవెంట్ పై మిస్ ఇంగ్లాండ్ తీవ్ర విమర్శలు చేశారు. ఫ్యామిలీ ఎమర్జెన్సీ అంటూ ఈవెంట్ నుంచి మ్యాగీ వైదొలిగారు. ఇంగ్లాండ్ వెళ్లిన తర్వాత తనకు ఇబ్బందికరంగా అనిపించడంతో వైదొలిగినట్లు బ్రిటన్ మీడియాకు మ్యాగీ తెలిపింది. అయితే మ్యాగీ ఆరోపణల్లో నిజం లేదని మిస్ వరల్డ్ నిర్వాహకులు జూలియా మోర్లీ స్పష్టం చేశారు. హైదరాబాద్ లో ఉండగా రికార్డు చేసిన వీడియో స్టేట్మెంట్లు రిలీజ్ చేసినట్టు తెలిపారు. మిస్ వరల్డ్ ఈవెంట్ అద్భుతంగా జరుగుతుందంటూ తెలిపారు.
Wow, I mean, do you know what? Winning the crown of Miss World would be such an honour that I hope I would live up to. But do you know what? Having this past week here and this past year as this journey as Miss England, it's really shown me that winning is just being able to be a part of it, being able to make friends from around the world, learn from their stories, learn from their purposes. Everyone's bringing a uniqueness. Myself with C P R, but I've met lawyers, doctors and people fighting for such good causes in their communities, and being able to be a part of something that is so positive in a war-torn world where, as I said earlier, in a fractured world where conflict and crisis seem to grow each day, the beauty is bringing people together to unite, to leave a positive legacy for our future generations. And that is what these systems do. They bring women together. And I think it's so important to remind the world that there is good, there is positivity, and if you can shed that light, you know, this past year has shown me the power of using your, your voice to make a difference. We can create history and we can leave a positive future for our future generations. And I think being a part of this journey has shown me that being able to take part and be a part of this is already a win. Amazing from the get-go. As soon as we arrived and we touched down off of the plane, we didn't have to lift a finger. I was asking if there was anything I could do to help, and you were all so accommodating, and everything here, the hospitality, the gratitude I have for you all has been so overwhelming, and I'm so grateful for you hosting us here. I think that Telangana has so much to offer, whether it's the beautiful temples and things to explore, do, as well as the food, the cuisines. I was a bit apprehensive at first 'cause I don't do quite well at spicy foods, and so I was quite nervous. But to be honest, since being here, I've been eating too much. You have to stop me eating so much. The biryani, the curry, everything has been so wonderful, and the beautiful clothes that we've had the opportunity to wear so far. You really do attention to detail, which I like. So I've been so, my eyes have been opened this past week, and we have another three weeks to explore your beautiful lands, and I'm so excited that the seventy-second Miss World Festival is here.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయనగరం పేలుళ్ల కుట్ర కేసులో దర్యాప్తు మరింత వేగవంతమైంది. మూడు రోజుల పోలీసుల విచారణ కొనసాగుతోంది. మూడో రోజు పోలీసుల విచారణ అనేది కొనసాగుతుంది. విజయనగరం పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో నిందితులు సిరాజ్, సమీర్ ను వివిధ కోణాల్లో ప్రశ్నిస్తున్నారు అధికారులు. ఇక పోలీస్ విచారణకు మరో మూడు రోజుల కస్టడీ గడువు ఉంది. రాత్రి పది గంటల వరకు అధికారులు నిందితులని ప్రశ్నించనున్నారు. ఈ కేసులో మరో కొత్త కోణం వెలుగు చూసింది. తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వీడియోపై సామాజిక మాధ్యమాల్లో సిరాజ్ కౌంటర్ ఇచ్చినట్లు ఓ అజ్ఞాత వ్యక్తి గుర్తించాడు. సిరాజ్ ను ప్రశంసిస్తూ అతడి నుంచి మెసేజ్ వచ్చింది. ఆ తర్వాత సిరాజ్ అజ్ఞాత వ్యక్తి మధ్య కొన్నాళ్లు చాటింగ్ కొనసాగింది. నమ్మకం కుదిరిన తర్వాత సిరాజ్ కు అతని వ్యక్తిగత వివరాలు తెలిపాడు. విశాఖకు చెందిన రెవెన్యూ అధికారిగా పరిచయం చేసుకున్నాడు. ఓ వర్గానికి వ్యతిరేకంగా సిరాజ్ ను ప్రోత్సహించాడు. అధికారి పాత్రపై సిరాజ్ నోరు విప్పడంతో పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేస్తున్నారు. సిరాజ్, సమీర్ సోషల్ మీడియా ఖాతాలు, విదేశీ ఇంటర్నెట్ కాల్స్ పై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సౌమ్య అందిస్తారు. సౌమ్య,
ఎస్ శాలిని, ఏదైతే విజయనగరం బాంబ్ బ్లాస్టింగ్ కేసు ఉందో అయితే మా బాంబ్ బ్లాస్టింగ్ సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే ఎన్ఐఏ అధికారులు సిరాజ్ అదేవిధంగా సమీర్ ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకున్నారు. అయితే కస్టడీలోకి తీసుకుని ఈ రోజు మూడో రోజు మనం చెప్పుకోవచ్చు. మొదట రెండు రోజులు చూసినట్లయితే ఫస్ట్ డే ఏదైతే ఉందో కస్టడీలో తీసుకున్న ఎన్ఐఏ అధికారులు ఎంత ప్రశ్నించినప్పటికీ కూడా సిరాజ్ సమీర్లు అయితే నోరు విప్పలేదని చెప్పుకోవచ్చు. అయితే నిన్న మాత్రం కొన్ని కీలకమైనటువంటి విషయాల్ని ఇంట్రాగేషన్ లో అయితే తెలుసుకున్నారని చెప్పుకోవచ్చు. మొదటగా చూసుకుంటే ఏదైతే దేశంలో ఐదు చోట్ల భారీ పేలుళ్లకు వీళ్ళు పెద్దగా కుట్ర చేశారు. అదేవిధంగా విజయనగరం, హైదరాబాద్, ముంబైతో పాటు ఢిల్లీ, బెంగళూరులో కూడా వీళ్ళు పలుమార్లు రెక్కీ చేసి ఆ ప్రదేశాలన్నీ కూడా తిరిగినట్లుగా కూడా ఇప్పటికే ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఉందో ఎన్ఐఏ అధికారులు జరిపినటువంటి దాంట్లో వెల్లడించడం జరిగింది. అయితే వరంగల్ కి చెందినటువంటి చెందినటువంటి ఆ ఫర్హాన్ అనేటటువంటి ఇంకొక కీలక వ్యక్తి కూడా వీళ్ళతో పాటు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇంకొక వ్యక్తి యూపీకి చెందిన బాదర్ అనే వ్యక్తి కూడా ఇప్పుడు వీళ్ళందరూ కలిపి ఇదంతా కూడా చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే అదేవిధంగా ఫరాక్ అనే బాదర్ ఇద్దరికి సంబంధించి ఇప్పటికే పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. వీళ్ళందరూ కూడా ఏదైతే సిగ్నల్ అనేటటువంటి ఒక యాప్ ఉంటుందో ఆ యాప్ లో వీళ్ళందరూ కూడా మాట్లాడుకోవడం, అదేవిధంగా చాటింగ్ చేసుకోవడం ద్వారా వీళ్ళు ఒకరి విషయాలు ఒకరు షేర్ చేసుకున్నటువంటి కీలక అంశాలు నిన్న రెండవ రోజు ఏదైతే ఎన్ఐఏ అధికారులు కస్టడీలో ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా సిరాజ్ అదేవిధంగా సమీర్లు అయితే వెల్లడించినట్లు తెలుస్తుంది. అయితే దేశంలో పేలుళ్లకు సంబంధించి దాదాపు ఇరవై మంది మానవ బాంబులుగా కూడా ఇప్పటికే వీళ్ళు రెడీ చేసి ఉంచుకున్నట్లుగా నిన్న కీలకంగా సిరాజ్ అనేక రకాలైనటువంటి నిజాలను అయితే బయట పెట్టారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అహీం అనే ఒక సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా ఇవన్నీ కూడా చేయాలి అని ప్లాన్ కూడా చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇక వీళ్ళకి కావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒమాన్ సౌదీకి సంబంధించినటువంటి ఇమ్రాన్ అక్రమ్ అనేటటువంటి ఒక వ్యక్తి దగ్గర నుంచి వీళ్ళకి ఆర్థిక సాయం అందుతున్నట్లుగా కూడా పోలీసులు ఇప్పటికే గుర్తించడం జరిగింది. అయితే ఈ రోజు కీలకంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే మూడవ రోజు కాబట్టి మూడవ రోజు విచారణలో ఇంకా కొన్ని కీలకమైనటువంటి విషయాన్ని ఇప్పటికే చెప్తున్నారు. ఇంకా విచారణ అయితే కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే రాజా సింగ్ కి సంబంధించి అప్పట్లో మనం చూసుకున్నట్లయితే ఏదైతే కొంత కొన్ని వర్గాలకి వ్యతిరేకంగా ఎమ్మెల్యే రాజా సింగ్ మాట్లాడడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఆయన మాట్లాడిన దాని కింద ఏదైతే సిరాజ్ అనేటటువంటి విజయనగరానికి చెందిన వ్యక్తి ఉన్నారో ఆయన కామెంట్లు పెట్టడం వలన ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో మిగతా జిహాదీ భావజాలం కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అట్రాక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే దాంతోపాటు అక్కడే సిరాజ్ కి కాంటాక్ట్ అవ్వడం, అదేవిధంగా రోజు కూడా అందరూ చాటింగ్ అదేవిధంగా మాట్లాడుకొని వాళ్ళందరూ కూడా సంభాషించేవారని కూడా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఆ ఈ రాజా సింగ్ కి సంబంధించినటువంటి ఆ కింద ఆయన్ని తిట్టడం కానివ్వండి, ఆయన దూషించడం కానివ్వండి, ఎంకరేజ్ చేస్తూ మాట్లాడమని చెప్పిన వాళ్ళలో పేరైతే ప్రస్తుతానికి సిరాజ్ చెప్పలేదు. కానీ ఒక రెవెన్యూ అధికారి మాత్రం దీనిలో మాట్లాడుతున్నట్లుగా అయితే వెల్లడించడం జరిగింది. అయితే అసలు ఈ రెవెన్యూ అధికారి వైజాగ్ చెందినటువంటి వ్యక్తిగా కూడా ప్రస్తుతం సిరాజ్ చెప్తున్నాడు. కానీ ఆ పేరు చెప్పకపోవడంతో కావాలనే సిరాజ్ ఉద్దేశపూర్వకంగా ఆయన పేరు చెప్పకుండా ఒక రెవెన్యూ అధికారి అని చెప్తున్నాడా, లేదా నిజంగానే సిరాజ్ కి ఆ వ్యక్తి కోసం ఏమి తెలియకుండా కేవలం రెవెన్యూ అధికారి అని చెప్తే వీళ్ళు కాంటాక్ట్ నడపడం కానివ్వండి లేదా మాట్లాడడం కానీ చేస్తున్నారు అనేసి మాత్రం ఇంకా తెలియలేదు. అయితే ఇంకా ఇంకా మూడు రోజులు కూడా వీళ్ళు కస్టడీలో ఉంటారు కాబట్టి ఇంకా ఎలాంటి విషయాల్ని వీళ్ళు చెప్తారని చెప్పి ఎన్ఐఏ అధికారులు మాత్రం చాలా గట్టిగానే వీళ్ళిద్దరిని కూడా ఇంట్రాగేట్ చేస్తున్నారని తెలుసుకోవచ్చు. సిరాజ్ అండ్ సమీర్లను ఇద్దరిని కూడా వేరు వేరే రూముల్లో ఉంచి ఇంట్రాగేషన్ అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది.
Right, thank you Soumya. Breaking news చూస్తున్నాం. గ్రూప్ వన్ అక్రమాల కేసులో దర్యాప్తు వేగవంతమైంది. ఏపీపీఎస్సీ అక్రమాల కేసులో నిందితులని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. విచారణలో భాగంగా పీఎస్ఆర్ ఆంజనేయులు, మధుసూదన్లపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. సూర్యారావుపేట పీఎస్ లో నిందితుల విచారణ కొనసాగుతోంది. న్యాయవాదుల సమక్షంలో అధికారులు విచారణ చేపట్టారు. ఇక విచారణ పూర్తయిన తర్వాత రేపు సాయంత్రం ఐదు గంటలకి కోర్టులో ప్రవేశపెట్టనున్నారు పోలీసులు.
గ్రూప్ వన్ అక్రమాల కేసులో దర్యాప్తు వేగవంతమైంది. ఏపీపీఎస్సీ అక్రమాల కేసులో నిందితుల్ని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. విచారణలో భాగంగా పీఎస్ఆర్ ఆంజనేయులు, మధుసూదన్లపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. సూర్యారావుపేట పీఎస్ లో నిందితుల విచారణ కొనసాగుతోంది. న్యాయవాదుల సమక్షంలో అధికారులు విచారణ చేపట్టారు. ఇక విచారణ పూర్తయిన తర్వాత రేపు సాయంత్రం ఐదు గంటలకి కోర్టులో ప్రవేశపెట్టనున్నారు పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
శాలిని, ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ కి సంబంధించినటువంటి కుంభకోణంలో గత కొంతకాలంగా కూడా మా ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులతో పాటు మధుసూదన్ అనే ఇద్దరు కూడా రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదు, విచారణ ఇంకా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అధిక పోలీస్ అధికారులు నిన్న కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే ఈ కోర్టు అధికారులు పిటిషన్ పోలీసు పిటిషన్ కు స్పందించినటువంటి న్యాయస్థానం ఇద్దరిని కూడా వీళ్ళు పోలీసులు వారం రోజుల పాటు కస్టడీకి అడిగినప్పటికీ కూడా కేవలం రెండు రోజులకు మాత్రమే కోర్టు విచారణకు అనుమతి ఇచ్చింది. అయితే ఈ కోర్టు ఆదేశాలకు అనుగుణంగా న్యాయవాదుల సమక్షంలో ఈ విచారణ జరగాలని కూడా పోలీసులు కోర్టు నియమాలకు లోబడి కూడా విచారణ చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి మళ్ళీ రేపు సాయంత్రం వరకు కంటిన్యూస్ విచారణ చేసే విధంగా చేసే విధా ఉద్దేశంతో పోలీసులు ఉన్నట్లు తెలుస్తా ఉంది. అయితే దీనిలో భాగంగానే ఈ రోజు ఉదయం ఆరు గంటలకు వీళ్ళిద్దరిని కూడా విజయవాడ జిల్లా జైలు నుంచి డైరెక్ట్ గా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రభుత్వ ఆసుపత్రిలో వై వైద్య పరీక్షలు చేయించిన అనంతరం వైద్యులు నివేదికను నిర్ధారించుకున్న తర్వాత ఇద్దరిని కూడా విజయవాడ సూర్యారావుపేట పోలీస్ స్టేషన్ కు తరలించారు. ప్రస్తుతం ఉదయం ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా వీళ్ళిద్దరి విచారణ ఆ కొనసాగుతూనే ఉంది. ఇద్దరిని వేరు వేరుగా, అంటే ఇద్దరిని ఒకే చోట కాకుండా వేరు వేరు చోట్ల వీళ్ళిద్దరిని కూడా ఇద్దరు పోలీసు అధికారులు తమదైన శైలిలో విచారిస్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ కొనసాగుతుంది. అట్లాగే పిఎస్ఆర్ పిఎస్ఆర్ ఆంజనేయులు ఆల్రెడీ ఇప్పటికే ఒక రిమాండ్ ఖైదీగా ఉన్నప్పటికీ మధుసూదన్ కూడా విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ రోజు అంటే ఈ రోజు సాయంత్రం కంటిన్యూ పది గంటల వరకు కూడా ఈ విచారణ కొనసాగే అవకాశం ఉంటుంది. తర్వాత కూడా ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ అట్లాగే మధుసూదన్ కానీ స్పందించిన తీరు, అట్లాగే దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఏ విధంగా కోఆపరేట్ చేసిన విధానం బట్టి కూడా వీళ్ళు పోలీసు అధికారులు న్యాయ ఈ విచారణ కొనసాగించే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా కోర్టు అనుమతి అంటే ఈ రోజు ఆదివారం ఉదయం నుంచి సోమవారం సాయంత్రం వరకు కూడా విచారణ చేసిన తర్వాత మళ్ళీ కోర్టులో హాజరుపరచాల్సిన అవసరం అయితే ఉంది. అట్లాగే ఈ విచారణ అయిన తర్వాత కూడా వీళ్ళిద్దరిని కూడా విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన తర్వాత అక్కడ వైద్య నివేదిక ఆధారంగా కోర్టులో మొత్తం వైద్యానికి సంబంధించినటువంటి నివేదికలు, అట్లాగే వీళ్ళు అడిగినటువంటి విచారణకు సంబంధించి పూర్తి వివరాలు కూడా పోలీసు అధికారులు రేపు కోర్టులో పొందుపరిచే అవకాశం ఉంటుంది. వీటన్నిటి నేపథ్యంలో సాయంత్రం వైద్య పరీక్ష అనంతరం కూడా వీళ్ళిద్దరిని విజయవాడ జిల్లా జైలు కోర్టు నుంచి జిల్లా జైలుకు తరలిస్తూ ఉంటారు. అయితే ఈ కేసు కూడా ఈ కేసు మనం చూసినట్లయితే గతంలో ఇది తీవ్ర కలకలం రేపింది. అట్లాగే ఈ కేసులో కూడా ఆ కేఎస్ఆర్ ఆంజనేయులు భారీ కుంభకోణానికి పాల్పడ్డారనే ఆరోపణలు కూడా గతంలో వినిపించినాయి. అయితే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడం వల్ల ఈ కేసును కొంచెం నీరుగార్చే ప్రయత్నం చేశారు. అట్లాగే ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుకు సంబంధించినటువంటి అంటే ఈ స్కామ్ ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది, దీని వెనుక ఉన్న సూత్రధారులు కుట్రదారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత కేసు నమోదు చేసి ఆ కేసు విచారించిన తర్వాత వాళ్ళని దీన్ని అరెస్టు జరగడం, అట్లాగే రిమాండ్ కి పంపడం, అట్లాగే వీళ్ళు జిల్లా విజయవాడ జిల్లా జైల్లో ఖైదీగా ఉండటం కూడా జరిగింది.
Right
ప్రస్తుతం అయితే రెండు రోజుల విచారణకి కోర్టు ఆదేశించింది. రెండు రోజుల విచారణ కనుక మళ్ళీ ఏమైనా ఆ వీళ్ళు వీళ్ళ ప్రశ్నలకు సరైన సమాధానం రాకపోతే మళ్ళీ కోర్టుని మళ్ళీ పర్మిషన్ అడిగే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. Shalini.
right thank you Srinivas.